ఇప్పుడు ప్రస్తుతము పహల్గామ్కి సంబంధించినటువంటి ప్లేస్లో ఉన్నాము. ఇక్కడ మనకు కనిపించేటటువంటి ఏదైతే రూట్ ఉందో ఇది పహల్గావ్ రూట్ అన్నమాట. అయితే ఇక్కడ నుంచి వాళ్ళు ఎవరైతే ఉగ్రదాడి చేశారో వాళ్ళు వెళ్ళినటువంటి స్థలము ఇది. వాళ్ళు ఆర్మీ డ్రెస్సుల్లో ఇక్కడ నుంచి వెళ్ళినటువంటిది, ఇటు నుంచి మొత్తం అంతా కూడా వెళ్ళారు. ఇదే రూట్ అన్నమాట. ఈ రూట్లో నుంచే వెళ్ళి దాదాపు ఒక 5 కిలోమీటర్ల మేర వాళ్ళు పైకి, అంటే పైకి వెళ్ళడానికి కూడా వాళ్ళు ఒక అంటే గోడ, అంటే మనకు గుర్రాలపై వెళ్ళేటటువంటి పరిస్థితి, ఆ విధంగా వాళ్ళు వెళ్ళినటువంటి ప్లేస్ ఇది. ఇప్పుడు మనం చూసేటటువంటి ఏదైతే ప్లేస్ ఉందో ఈ ప్లేస్ అంతా కూడా మార్కెట్, హోటల్స్ ఉండేటటువంటి, రెస్టారెంట్స్ ఉండేటటువంటి పహల్గావ్ మార్కెట్. అంటే ఇప్పుడు ఎంత శూన్యంగా ఉంది, యాత్రికులు లేక, ఇక్కడ వచ్చేసేటువంటి ఎవరైతే పర్యాటకులు రాక మొత్తం అంతా కూడా ప్లేస్ చాలా శూన్యంగా, అసలు పిన్ డ్రాప్ సైలెంట్, అసలు వ్యాపారాలు లేవు. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మొత్తము షాప్స్ అంతా కూడా క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. దాదాపు మనము శ్రీనగర్ నుంచి ఇక్కడి వరకు కొన్ని కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు రావడం జరిగింది. వచ్చేటటువంటి ప్రతి ప్లేస్లో కూడా ఇలాంటి పరిస్థితి. అందరూ కూడా త్వరగా దీని నుంచి కోలుకొని మళ్ళీ మాకు వ్యాపారాలు జరగాలి అని ప్రతి ఒక్క కాశ్మీరీ సంబంధించినటువంటి ప్రజలు కోరుకుంటున్నారు. అది త్వరలోనే రావాలనేసేసి కోరుకుందాం. నిజంగా వీళ్ళందరూ కూడా వాళ్ళ బ్రతుకు జీవితము ఏ విధంగా అంటూ ఆలోచిస్తున్నటువంటి, బాధపడుతున్నటువంటి మొత్తము పరిస్థితి ఇక్కడ కాశ్మీర్ ప్రజల పరిస్థితి.